హలో మామ, గుడ్ మార్నింగ్. ఇప్పుడు వచ్చేసి టైం ఫైవ్ థర్టీ అవుతుంది. నా హవర్లీ టాస్క్ వాళ్ళు ఏమేమి ఉంటాయో మీకు చూపిస్తా పదండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఈ పానలు పట్టుకొని పొలానికి బయలుదేరుతున్నాము మామ. ఇప్పుడు పొలానికి వచ్చేసరికి సిక్స్ అయింది. ఇవాళనైతే మనం పంపులు నడిపించి ఫస్ట్ నార్మల్ కైలు చేసుకోవాలి టిల్లర్ బట్టి. ఆ తర్వాత అరౌండ్ టెన్ వరకల్లా వడ్లు కుప్ప వేసుకోవడానికి ట్రై చేయాలి, ఎందుకంటే మిషన్ లెవెన్ వరకు వస్తుంది అంట ఇవాళ. సో నేను ఇప్పుడు పైపులు మోయడానికి వెళ్తున్నా. అక్కడ ఉన్నాయి చూడు మామ, అయ్యే మనం మోయాల్సిన పైపులు. ఎంత చల్లగా ఉన్నాయో. ఇంకా ఇదంతా ఇవాళ కోయాల్సిన పొలం మామ. కొంచెం పదన ఉంది, అన్ని పంటలు నడవవు, కొంతవరకు నడుస్తాయి. మా పైపులు ఇక్కడ వేసిన అక్కడ నుంచి అక్కడికి మోయాలి. ఇంకా మా చలికి చేతులు చూడు మా ఎట్లయినా అసలుకి. ఇవాళ పెద్ద టాస్కే ఉన్నట్టుంది ఇక చలికి. ఇదే మామ మన నార్మడి. ఎర్లీ మార్నింగ్ నాతో మా నాన్న కూడా వచ్చి పంపు స్టార్ట్ చేసిండు, అక్కడ ఉన్నాడు. ఇంకా కొన్ని పైపులు మోసుకొచ్చి ఆ పంపు కూడా స్టార్ట్ చేయాలి మామ. ఇప్పుడు టైం సిక్స్ ఫార్టీ త్రీ అవుతుంది. మా పొలం కాడ పొద్దు చూడు మామ ఎంత అందంగా ఉందో. నీళ్ళు కూడా పడుతున్నాయి. ఒక పంపు, ఇంకో పంపు అక్కడ రెడీ చేయాలి. ఈ రెండు పంపులు పట్టి ఇంత ప్లేస్ పట్టే లోపు ఇందులో గడ్డిని తీసి పక్కకేసుకోవాలి. మన మోటార్ నడవడానికి ఆ ట్రాన్స్ఫార్మ్ హ్యాండిల్ అయితే కొట్టుకోవాలి. దీనికి పిన్ను లేదా?
ఏమో.
బాబు పిన్ను లేదా? పిన్ను మన గోపాల్ కూడా వచ్చేసిండు. సక్సెస్ఫుల్గా రెండు పంపులు అయితే నడుస్తున్నాయి మామ. ఇప్పుడు ఆ టిల్లర్ని సగబెట్టుకోవాలి ఇక. టైం ఇప్పుడు సెవెన్ సిక్స్ అవుతుంది మామ. పంపులు కరెంట్ రావడం పోవడం అవుతుంది. మిషన్ ఏమో లెవెన్కి వస్తుంది. మిషన్ వచ్చే వరకు అక్కడ కోసిన వడ్లని, మొన్న కోసిన వాటిని కుప్ప వేద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళ ఏం జరుగుద్దో చూడాలి. ఇంకా ఈ నీళ్ళు పట్టే లోపు అయితే ఉన్న గడ్డిని తీసేసుకుంటున్నాం నార్మల్లే. మనం మార్నింగ్ పానలు తెచ్చుకుంది ఇంకో ఈ నట్లు టైట్ చేసుకోవడానికి. వీల్స్ నట్లు లూజ్ అయిపోయినాయి. మా నార్మల్ కొట్టుడు ఇంపార్టెంట్ కాదు, మన టిల్లర్తో కొట్టుడు అనేది మ్యాటర్ ఇక్కడ. ఎందుకంటే ఇంకో ఈ కొడన్లు మొత్తం లూజ్ అయిపోయినాయి చూడండి ఎట్లుగుతున్నాయో. ఈ నట్లు అరిగి అరిగి ఇంట్లో థ్రెడ్డింగ్ పోయింది. ఇంట్లో ఇట్లా కొడితే ఏమైందంటే ఇంకో ఈ బేరింగ్ల మీద వెయిట్ పడి ఈ రూటర్ అనేది ఖరాబ్ అయిపోతుంది. అయినా కానీ మనకి ఇంకా వేరే ఛాన్స్ లేదు, రోటర్ వేటర్ కూడా లేదు, దీంతోనే మెల్లమెల్లగా నడిపించుకోవాలి. అందుకే పొడిసాలు కూడా దున్నిన.
ఎర్లీ మార్నింగ్ పెద్ద స్ట్రగుల్ తర్వాత ఈ బుడ్డిది స్టార్ట్ అయింది మామ. ఇక మొదలెడదాం ఇంకా. మామ టైం టెన్ థర్టీ అయింది. అన్నం తినేసేసి అడ్లయితే ఆరబోసుకున్నాం. ఇవి సాయంత్రం నానబెట్టాలి. టైం అంటే సురుమామ, సురుమామ అంటే టైం అనుకుంటా. లెవెన్కి వస్తా అన్నాడు, కరెక్ట్గా లెవెన్కే వచ్చిండు. నేను వన్కి వస్తాడేమో అనుకున్నా. మన అడ్లు కుప్ప పోయడం అయితే పోస్ట్పోన్ అయిపోయినాయి. పోస్తూ ఉండగా సాయంత్రం మూడింటికి మిషన్ దిగబడ్డది మామ. ఫ్యాన్ ఏమో కింద ఒడ్డు మీద ఆనింది. పెద్ద స్ట్రగుల్ అయింది అనుకో. ఇక రెండు గంటలు తవ్వడం లాగడం చేస్తే ఐదింటికి బయటికి వెళ్ళింది మామ. పక్కనే మన సురుమా పొలం ఉండే మామ, దాన్ని ఒక ట్రిప్ మాదం కోసేసుకుని వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. పొద్దున ఆరబోసుకున్న అడ్లని మళ్ళీ నానబోసేసరికి సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయింది మామ. ఎయిట్ వరకు తినేసి ఎడిటింగ్ చేసేసరికి టెన్ అవుతుంది మామ. ఇవాళ మిగిలిన పనులు, రేపటి పనులు మళ్ళీ రేపే కంప్లీట్ చేసుకోవాలి. గుడ్ నైట్ ఇంకా.